మార్చి 11, 2020 కరోనా వైరస్ను ప్రపంచ ఆరోగ్య సంస్థ మహమ్మారిగా ప్రకటించిన రోజు. నేటితో సరిగ్గా 5 ఏళ్లు పూర్తయ్యాయి. ప్రపంచవ్యాప్తంగా కోటి 50 లక్షల మందికి పైగా ప్రాణాలు కోల్పోవడానికి కోవిడ్-19 కారణమైంది. ఆనాటి భయానక రోజులు ఇప్పటికీ కోట్లాది మందికి కళ్ల ముందు మెదులుతూనే ఉన్నాయి. టీకాల రాకతో లక్షలాది ప్రాణాలు నిలిచాయి. కోవిడ్ ఎండమిక్గా మారగా ఇప్పుడు లాక్డౌన్లు, భౌతిక దూరాలు జ్ఞాపకాలుగా మిగిలాయి.
2019 డిసెంబర్లో చైనా నగరం వుహాన్లో కొందరు రోగులు న్యూమోనియా బారిన పడి వైద్యుల వద్ద చికిత్స తీసుకున్నారు. చైనా రాజధాని బీజింగ్తో సరిహద్దు కలిగి ఉన్న హూబే ప్రావిన్స్లో ఈ వుహాన్ నగరం ఉంది. జనాభా 1,10,00,000. 2019 డిసెంబర్ 31వ తేదీన ఈ రోగులకు సంబంధించిన వివరాలను ప్రపంచ ఆరోగ్య సంస్థతో చైనా పంచుకుంది. ఆ రోగులను క్వారంటైన్ చేశామని, అనారోగ్యానికి గల కారణాలపై ఆరా తీస్తున్నామని WHOకు చైనా తెలిపింది. 2020 జనవరి 6వ తేదీన అదే తరహా ఫ్లూ లక్షణాలతో తైవాన్ పౌరుడు ఒకరు అనారోగ్యం పాలయ్యాడు. వుహాన్ నుంచి అతను వచ్చిన 2 వారాల్లో ఈ లక్షణాలు బయటపడ్డాయి. వెంటనే ఆ రోగిని తైవాన్ డాక్టర్లు క్వారంటైన్ చేశారు. ఈ వైరస్ వృద్ధి చెందే వ్యవధి 14 రోజులుగా వైద్యులు ఓ అంచనాకొచ్చారు. సముద్ర జీవులను విక్రయించే హువానన్ మార్కెట్ నుంచే ఈ వైరస్ వ్యాపించి ఉండొచ్చని అప్పట్లో వైద్యులు భావించారు. ఈ రోగం జూనోటిక్ అని, ఇది జంతువులు మనుషుల మధ్య వ్యాపిస్తుందని తెలిపారు. ఈ వైరస్ గబ్బిలాల నుంచి వచ్చి ఉండొచ్చని 2020 ఫిబ్రవరి 3వ తేదీన నేచర్ జనరల్లో శాస్త్రవేత్తలు ఓ అధ్యయనాన్ని ప్రచురించారు. వుహాన్ వైరాలజీ ఇన్స్టిట్యూట్లో పరిశోధకులు 5 రోగుల నుంచి వైరస్ జన్యు శ్రేణిని పరీక్షించారు. గబ్బిలాల్లో ఉన్న కరోనా వైరస్తో ఇది 96% పోలి ఉందని గుర్తించారు. 2020 జనవరి 7వ తేదీన దక్షిణ కొరియా కంపెనీలో పనిచేసే ఒక చైనా మహిళ ఫ్లూ లక్షణాలతో అనారోగ్యానికి గురైంది. ఆ తర్వాతి రోజే వైద్యులు ఆమెకు న్యూమోనియా సోకినట్లు గుర్తించారు. 2020 జనవరి 8న చైనాలో ఉన్న 59 ఫ్లూ తరహా లక్షణాలు ఉన్న రోగుల్లో 15 మందికి నావెల్ కరోనా వైరస్ ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. జనవరి 9న వైరస్ జన్యువును ప్రపంచవ్యాప్తంగా ఉన్న ల్యాబొరేటరీస్ కు చైనా విడుదల చేసింది. 2020 జనవరి 11న తీవ్రమైన న్యూమోనియా కారణంగా వుహాన్లో 61 ఏళ్ల వ్యక్తి మరణించాడు. చైనాలో క్రమంగా ఇన్ఫెక్షన్లు పెరగడం మొదలయ్యాయి. కేవలం 15 రోజుల్లోనే కరోనా కేసులు థాయిలాండ్, జపాన్, దక్షిణ కొరియా సహా ఆసియాలోని ఇతర దేశాలకు పాకాయి. వుహాన్ నుంచి వచ్చే ప్రయాణికులకు విమానాశ్రయాల్లో స్క్రీనింగ్ చేయడం మొదలుపెట్టారు. 2020 జనవరి 21న అమెరికాలోని వాషింగ్టన్ రాష్ట్రంలో కూడా ఒక వ్యక్తిలో కరోనా వైరస్ ను గుర్తించారు. అతను కూడా వుహాన్ నుంచి వచ్చినట్లు గుర్తించారు. ఆ తర్వాత వైరస్ కు కోవిడ్-19 అని నామకరణం చేశారు. ఆ మరుసటి రోజే వుహాన్ సహా హుబై ప్రావిన్స్ లో ఉన్న నగరాల్లో చైనా లాక్డౌన్ విధించింది.
గతంలో ఎన్నడూ చూడని విధంగా పెద్ద సంఖ్యలో ప్రజలను క్వారంటైన్ చేసింది. చైనా సహా ప్రపంచ దేశాల్లో క్రమంగా కోవిడ్ కేసులు పెరగడం మొదలయ్యాయి. 2020 జనవరి చివరి నాటికి 23 దేశాల్లో కోవిడ్ కేసులు నమోదయ్యాయి. ఇది గ్లోబల్ హెల్త్ ఎమర్జెన్సీగా ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. ప్రపంచవ్యాప్తంగా అనేక సదస్సులు, కార్యక్రమాలు రద్దయ్యాయి. క్రూజ్ షిప్లు నిలిచిపోయాయి. అనేక వ్యాపారాలు మూతపడ్డాయి. దేశాల మధ్య సరిహద్దులు మూసుకుపోయాయి. అంతర్జాతీయ క్రీడా ఈవెంట్లు వాయిదా పడ్డాయి. ఐరోపాలో కోవిడ్ తొలి వేవ్లో ఇటలీ, స్పెయిన్ భారీగా నష్టపోయాయి. అక్కడ కోవిడ్ మరణ మృదంగం మోగించింది. క్రమంగా దేశాలన్నీ లాక్డౌన్లోకి జారుకున్నాయి. ఆసుపత్రులు కోవిడ్ రోగులతో, శ్మశాన వాటికలు మృతదేహాలతో నిండిపోయాయి. షాపింగ్ ప్రాంతాలు, పర్యాటక ప్రదేశాల్లో నిశ్శబ్దం తాండవించింది. భౌతిక దూరం పాటించడం, మాస్కులు ధరించడం మొదలైంది. రెండో వేవ్లో ప్రపంచంపై కోవిడ్ పెను ప్రభావం చూపింది. లక్షలాది మంది ప్రాణాలు కోల్పోయారు. China, Russia, America, Britain, Bharat సహా పలు దేశాలు కోవిడ్ కు టీకాలు తయారు చేశాయి. కరోనా వైరస్ కట్టడిలో ఈ వ్యాక్సిన్లు కీలక పాత్ర పోషించాయి. 2020 డిసెంబర్ నుంచి 2021 డిసెంబర్ వరకు వ్యాక్సిన్లు 2 కోట్ల మరణాలను అడ్డుకున్నట్లు ఇంపీరియల్ కాలేజ్ లండన్ అంచనా వేసింది. ఇప్పుడు ప్రతి దేశంలోనూ కోవిడ్ ఎండమిక్ గా మారింది. లాక్డౌన్లు, భౌతిక దూరాలు జ్ఞాపకాలుగా మిగిలిపోయాయి.